Hi guys, welcome back to our channel. మీరు కోడిగుడ్డు కాంబినేషన్లో రకరకాల వంటలు చేసి ఉంటారు, కానీ ఈ బీన్స్ కోడిగుడ్డు ఫ్రై ఎప్పుడన్నా ట్రై చేసిర్రా? చేయకుండా ఈసారి ట్రై చేయర్రి, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. ఇక ఇది ఎట్లా చేసుకోవాలో చూపెడతా పారి. ముందుగా మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి. పావు కిలో బీన్స్, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుందాం. పొయ్యి మీద ముకుడు పెట్టుకొని ముక్కుల్లో ఒక పావుడు నూనె పోసుకుందాం. నూనె వేడిగానే చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, గట్లనే ఒక ఐదారు పొట్టుతో కచ్చపచ్చ దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకుందాం. ఇక ఈ ఎల్లిపాయ పచ్చిమిర్చిని జరసేపు ఫ్రై చేసుకొని ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసిన జరసేపటికి గుప్పెడంత కలిమాకు వేసుకుందాం. కలిమాకు మంచి గోలంగానే చెంచడంత అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వేసిన జరసేపటికి బీన్స్ వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకొని జరసేపు మూత పెడదాం. బీన్స్ గిట్ల మంచి ఫ్రై కాగానే జర్రనే నీళ్ళు పోసి నీళ్ళన్నీ ఆవిరై బీన్స్ మంచిగా మెత్తగా ఉడికేదానికి ఉడికించుకుందాం. నీళ్ళు మొత్తం దగ్గర పడి బీన్స్ మంచిగా గిట్ల మెత్తగా ఉడకాలి. ఇక గిల్లెనే ఒక చెంచాడంత పసుపు వేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. గట్లనే చెంచాడంత ఉప్పు, రెండు చెంచాల కారం, చెంచాడు ధనియా పొడి, చెంచాడు గరం మసాలా వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలబెట్టుకుందాం. గరం మసాలా వేసిన కాసేపటికి మీద కోడిగుడ్లను కొట్టి పోసుకుందాం. ఇక నేను పావు కిలో బీన్స్కి ఐదు కోడిగుడ్లను కొట్టి పోసిన, మీరు మాత్రం చూసి పోసుకోర్రి. కోడిగుడ్లు పోసినాక మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. గట్లయితేనే గుడ్లు మంచిగా ఉడుకుతాయి లోపట. ఇక మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కిందికి మీదికి మర్రేసుకుందాం. గుడ్లు మంచిగా ఫ్రై కాగానే ఫైనల్గా గింత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టుకొని దించుకుందాం. ఊకే ఉల్లిగడ్డ కోడిగుడ్డు ఉల్లిగడ్డ కోడిగుడ్డు వండే బదులు గిట్ల ఒకసారి ట్రై చేసి చూడుర్రి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇక ఇది అన్నం, చపాతీ, పూరి, రొట్టె దేంట్లోకైనా మస్తు ఉంటుంది. ఇది చేయనీకి పెద్ద టైం కూడా ఏం పట్టదు, జల్దీ రెడీ అయిపోతుంది. నేను మాత్రం అన్నంలో ట్రై చేసిన టేస్ట్ మాత్రం మస్తు అనిపించింది.
Guys, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then see you, bye bye.